సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ 42% రిజర్వేషన్ మీద మీరు చేస్తున్న దీంట్లో టీవీలో మీరు దీని గురించి అవగాహన కల్పిస్తున్నందుకు చాలా thank you sir. Ninth schedule మీద కూడా మీరు చాలా ఇచ్చారు. ఇప్పటివరకు నేను ఏమనుకున్నా అంటే నైన్త్ షెడ్యూల్ ఒకటి తమిళనాడు 94లో ఇచ్చింది కదా, దానిలాగా ఇచ్చుకోవచ్చు కదా, మరి ఇదేంటి అనే లోపు లైన్ మాకు తెలియదు సార్. యాక్చువల్గా దాని గురించి చాలా ఒక మిత్రుడు అడిగిన దానికి మీరు చాలా సమాధానం బాగుంది. అయితే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ప్లస్ ఈ కోర్టులు పోవడం చాలా లేట్ అవుతుంది. ఇప్పటికే 1.5 ఇయర్ అయింది సార్. అయితే మరి ఇప్పుడు అన్ని పార్టీలు ఇప్పుడు 42%కు రావాలంటే ఏంటి సార్, ఏం చేయాలి, ఎలా చేయాలి?
అంటే ఇప్పుడు మనకు ఉన్నటువంటి దాదాపు ఎలక్షన్స్ అయిపోయి కూడా 1.5 సంవత్సరం అయిపోతుంది. ఇప్పుడు మన భారతదేశంలో పరిపాలన చేసినటువంటి గొప్ప గొప్ప నాయకులలో రాజీవ్ గాంధీ కూడా చాలా గ్రేటెస్ట్ పర్సనాలిటీ. ఆయన రాజ్యాంగంలోనే 73, 74 సవరణలు చేసి అసలు స్థానిక సంస్థలకి బలోపేతం చేయాలి. గాంధీ గారు చెప్పినట్టుగా ఈ మనకి పల్లెటూర్లే దేశానికి పట్టుకమ్మన్నాడు ఆయన. సో అంత పెద్ద సంస్థను సరి చేయాలనే ఉద్దేశంతో ఆయన ఒక రాజ్యాంగంలో చట్టాల్లోనే మార్పులు తీసుకొచ్చి 73, 74 సవరణ ప్రకారం 11, 12 ఈ రెండు షెడ్యూల్ పెట్టేసి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలక్షన్స్ జరపాలి లోకల్ బాడీకి.
సార్.
లోకల్ బాడీస్లో, ఈ లోకల్ బాడీస్లో మనందరికీ తెలుసు, ఒకటి పట్టణ ప్రాంతాల్లో ఉంటాయి, రెండోది వచ్చేసి పల్లె పల్లె ప్రాంతాలు అంటే మనకి గవర్నమెంట్, మన గ్రామ panchayat, ward members, MPTC, ZPTC, ఇక్కడ municipalities, municipal corporations, greater municipal corporation ఇట్లా ఉంటాయి. వీటన్నిటి కూడా 5 సంవత్సరాల ఎట్టి పరిస్థితుల్లో జరపాలి. ఫండింగ్ ఇది డైరెక్ట్గా ఫండ్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ జీపీ గవర్నమెంట్ మన గ్రామ పంచాయతీ డైరెక్ట్ ఫండింగ్ వస్తుంది.
Okay sir.
ఆ రోజులలో ఆయన బాధ ఏంటంటే, రాజీవ్ గాంధీ గారి బాధ ఏం పడిందంటే, ఆయన 100 రూపీస్ కనుక సెంట్రల్ గవర్నమెంట్ కనుక గ్రామాలకు కనుక పంపిస్తే దీంట్లో 19 రూపాయలు మాత్రమే, రూపీస్ 90 మాత్రమే గ్రామ పంచాయతీలు చేరుతున్నాయి, మిగతాదంతా మిడిల్ మ్యాన్ తింటున్నారు అని బాధతో ఆయన రాజ్యాంగాన్ని సవరించి 100కు 100 రూపాయలు వీళ్ళకి పోవాలని చెప్పేసి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరపాలా, ప్రతి అమౌంట్ కూడా వచ్చేది డైరెక్ట్ గ్రామ పంచాయతీకి పంపించాను. అప్పుడు మిడిల్ మ్యాన్ అనేది లేదు.
లేదు.
ఆ ఉద్దేశంతో తయారు చేసినటువంటి ఇంత పెద్ద గొప్ప చట్టాన్ని మనం కొంచెం వెనక ముందు ఎలక్షన్ జరుపుతున్నారు, అది తప్పు. కాబట్టి 5 సంవత్సరాలు జరపాలి. అదేవిధంగా ఇప్పుడు అసెంబ్లీ ఉంది, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది.
అవును సార్.
సపోజ్ గవర్నమెంట్ 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 2 సంవత్సరాలు పెంచితే ఊరుకుంటారా?
ఊరుకోరు సార్.
అది రావద్దు. అది పార్లమెంటు అసెంబ్లీ ఎంత ఇంపార్టెంటో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా అదే అంత ఇంపార్టెంట్. కాబట్టి 5 సంవత్సరాలు తీరాలి. ఇక్కడ కొన్ని మనకి ఇబ్బందులు వస్తున్నాయి.
సార్.
మీరు చెప్పినట్టుగా 42% బీసీలకి ఇవ్వాలని చెప్పేసి Congress government, Congress party, not party, government కాదు, అప్పుడు 2023లో కామారెడ్డిలో ఒక ఎలక్షన్ ప్రామిస్ చేశారు.
ఏంటి, మేము 42% బీసీలకి ఇస్తాము అని. సరే, వాళ్ళకున్న అవగాహన, ఆ రోజు ఉన్నటువంటి టెన్షను, లేకపోతే అధికారం కావాలనో ఏదో ఒక రూపంలో వాళ్ళు 42% ఇస్తున్న సంతోషం, బీసీలు అంతా చెప్పారు, గవర్నమెంట్ ఫామ్ అయింది. తర్వాత వాళ్ళు లెక్కలు వేసుకుంటే కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు. సరే, మంచికో చెడుకో వాళ్ళు చేసినటువంటి ఫస్ట్ దాంట్లో గొప్పతనం ఏంటంటే, ముందుకు రండి. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు సర్వే చేశారు. ఇప్పటి వరకు ఈ సర్వే లేదు, బీసీలు సర్వే చేయాలి.
Okay sir.
This is the greatest achievement and development given by the Congress party. దీనికి మనం కంపల్సరీగా రేవంత్ రెడ్డిని యాజ్ వెల్ యాజ్ his టీమ్ని, గవర్నమెంట్ని కూడా అప్రిషియేట్ చేయాలి.
Okay sir.
ఇది first step they have done. Second, dedicated commission కూడా వేశారు. డెడికేటెడ్ కమిషన్ని బోసా అని వెంకటేశ్వరరావు అని ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని కూడా వేశారు. ఈ రెండు వేశారు. అయితే ఇక్కడ మూడో దాంట్లో తప్పు జరిగింది ఏంటంటే, వీళ్ళకి ఈ అంతా చేసిన తర్వాత కూడా 50% సీలింగ్ ఏమి ఉండాలి, ఇది దాటిపోవద్దు అని చెప్పారు. ఇది పోలేకపోతున్నారు.
Sir.
So సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి సుప్రీంకోర్టు గౌరవించాలా.
అవును సార్.
సుప్రీంకోర్టు అనేది రాజ్యాంగంలో ఒక భాగము, అది ఈక్వలే కాబట్టి దాన్ని దాటిపోవడం అంత ఈజీ కాదు. సో దీనికి ఇందాక మీకు చెప్పినట్టుగా మనం ఆ 50% సీలింగ్ సుప్రీంకోర్టులో తీసుకొచ్చినట్టయితే ఇదంటూ పోయిందనుకోండి, ఇంకా మనకు ప్రాబ్లమే లేదు అసలు.
సార్ ఉండదు సార్.
ఈ రెండింటితో డెడికేటెడ్ కమిషన్ వేసుకోవచ్చు, తర్వాత బీసీ కేటగరైజేషన్ తీసుకోవచ్చు, మనకు కావాల్సిన పర్సెంటేజ్ అట్లా చేసుకోవచ్చు. ఇది ఒక భాగం. సెకండ్ పార్ట్ వచ్చిన తర్వాత మీరు అడిగిన దానికి ఇప్పుడు మనం ఎలక్షన్స్ జరపాలంటే ఏం చేయాలి? సో తెలంగాణ గవర్నమెంట్ లోకల్ బాడీస్లో 42% బీసీలకి ఇవ్వాలంటే ఉన్న మార్గం ఏమిటి? ఇది పెద్ద question.
అవును sir.
This is to be answered. దీనికి సింపుల్గా మనం చెప్పేది ఏంటంటే, right or wrongly Congress party మనకి 42% ఇస్తుందని ఒప్పుకున్నారు. వీళ్ళు ఇవ్వడానికి కూడా రెడీగానే ఉండాలి. ఒకటి అయిపోయింది. రెండోది, బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం, కమ్యూనిస్ట్ పార్టీ వీళ్ళంతా కూడా అసెంబ్లీలో ఉన్నారు. నేను ఒక ఆయన ఉండవు, వీళ్ళు ఒక 7 8 ఉన్నారు, వీళ్ళు ఒక 20 మంది అంతా ఉన్నారు, 8 9 ఇట్లా ఈ లెక్క ప్రకారం వీళ్ళందరూ కూడా 42% బీసీలకు ఇవ్వచ్చు అని చెప్పేసి బిల్లు పాస్ చేశారు. యునానిమస్గా బిల్లు పాస్ అయింది.
Okay sir.
అంటే వీళ్ళంతా ఒప్పుకున్నట్టే కదా.
ఒప్పుకున్నట్టే సార్.
మరి ఒప్పుకున్నప్పుడు బిల్లు లేకపోతే మాత్రం పార్టీ పరంగా ఒప్పుకోవాలి కదా.
ఒప్పుకోవాలి సార్.
అదే సంతకం పెడితే అయిపోతుంది. వీళ్ళందరూ కూర్చొని ఒక చోట కూర్చొని మేము 42% ఇవ్వాలి అనుకుంటున్నాము పార్టీ వాళ్ళందరము, మేము ఇస్తాం. అది ఎట్లా 42% అనేది ఇప్పుడు ఆల్రెడీ మనకు right or wrong government already ఇచ్చేసింది, 42% డిక్లేర్ చేశారు.
అవును.
ఆ సీట్లన్నీ కూడా బీసీలకి మేము ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అన్ని పార్టీల వాళ్ళు మేము బీఫామ్ బీసీలకే ఇస్తాం.
అవును.
బీఫామ్ ఇచ్చిన తర్వాత ఇంకోటి వచ్చి నిలబడటానికి అవకాశం లేదు.
నిలబడలేడు సార్.
ఎక్స్ట్రాడినరీ ఒకళ్ళు ఇద్దరు నిలబడ్డారు అనుకుందాం, అట్లా కూడా వాళ్ళు గెలిచారనుకో, సరే ఒక్కసారికి మనం కొంచెం వెనక తగ్గుదాం, 1% 2% తగ్గింది.
అవును సార్. అవును
మనం రిక్వెస్ట్ చేసుకుందాం ఓసీలు కూడా, అయ్యా మాకు మంచికో చెడుకో వచ్చింది, గవర్నమెంట్ మాకు ఇన్ని రోజుల తర్వాత ఇచ్చారు అని మనకు సంఘాలతో లేకపోతే అక్కడ లోకల్లో ఉన్నటువంటి జాకులు వీళ్ళంతా పోయి వాళ్ళని ఎవరైతే నిలబడ్డారో వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళని విత్డ్రా చేసుకోవడానికి ప్రయత్నం చేసినట్టయితే ఈ 42% రిజర్వేషన్ మనం పొందడానికి అవకాశం ఉంది. అయితే దీన్ని ఎవరు చేయాలా? మరి ఈ పెళ్ళి ఎవరు చేయాలా?
సార్.
దీనికి ఒక బాపనాయన కావాలి మనకి.
కాదు సార్,
దానికి కావాలన్నప్పుడు మనం చెప్పే ప్రిన్సిపల్ ఏంటంటే, ఇప్పుడు బీసీ జాక్లు ఉన్నాయి, ఆర్ కృష్ణయ్య, యాజుల శ్రీనివాసు, తర్వాత చిరంజీవులు, జస్టిస్ ఈశ్వరయ్య, ఇట్లా ఎవరైతే మనకు ముందు నడుపుతున్నారో వీళ్ళందరూ కూడా అన్ని పార్టీలకి రిప్రజెంటేషన్స్ ఇచ్చి అందరినీ ఒక చోట కూర్చోబెట్టి ఒక ఒప్పందాన్ని కుదిరించుకొని ఈ ఒప్పందం ద్వారా మనం రిజర్వేషన్ని అమలు జరపడానికి అవకాశం ఉంటుంది. ఇది చేసినట్టయితే ఇమీడియట్గా ఎలక్షన్ జరుగుతాయి. ఎలక్షన్ జరిగితే 42% అనేది మనకు వస్తుంది. ఒకవేళ ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్ ఇది మనం ఏం చేయకుండా వదిలేస్తే గవర్నమెంట్ 23%తోనో 25%తో ఎలక్షన్ జరిగితే మనం ఏం చేయగలుగుతాం?
చేయలేము.
ఎన్ని ధర్నాలు చేసినా ఏం చేసినా కొద్ది కాలం ఉంటుంది. ఎలక్షన్స్ అయితే వస్తాయి, ఎలక్షన్ జరుగుతాయి. ఎలక్షన్ జరిగిన తర్వాత మనం మళ్ళీ 5 సంవత్సరాల దాకా వెయిట్ చేయాలి. అంటే ఆల్మోస్ట్ మనం ఎంత పర్సెంట్ ఇక్కడ 23% వచ్చిందంటే 42కి 19% మనం లోజ్ అవుతున్నాం. ఇది గెయిన్ చేయాలంటే మనందరం కూడా ఎంతో కొంత కాంప్రమైజ్ నేచర్లో అందరితో మాట్లాడుకొని చేస్తే ఇది ఇంకా అవకాశం ఉంటుంది.
Thank you sir.